సో ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఎప్పుడు వాడివేడిగా ఉంటుంది కదా. సో చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ కష్టపడి వైజాగ్కి గూగుల్ డేటా సెంటర్ని తీసుకొస్తే ఈ వైసీపీ నాయకులు, చదువురాని నాయకులు అదొక గోడౌన్ లాంటిదంట. ఎంత విచిత్రంగా, ఎంత సిల్లీగా కామెంట్లు చేస్తారంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు. ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీ గూగుల్ లాంటి సంస్థ వైజాగ్కి లక్ష ముప్పై ఆరు వేల కోట్ల పెట్టుబడితో వైజాగ్కి వస్తే అదొక గోడౌన్ అని చెప్పి సోషల్ మీడియా అకౌంట్లలో, ఎక్స్ అకౌంట్లలో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, వై ఇన్స్టాగ్రామ్లలో వైరల్ చేస్తూ ఉన్నారు. సో ఎంత ఒక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక గూగుల్ కంపెనీ తన డేటా సెంటర్ని వైజాగ్ తీసుకొస్తే స్వాగతించాల్సింది పోయి దాని మీద విష ప్రచారం చేయడం, అది గోడౌన్ గోడౌన్ అని చెప్పి ఇంకా సిల్లీగా మాట్లాడడం, చదువు కనీసం అవగాహన లేని, మినిమం నాలెడ్జ్ లేని విధంగా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడడం, అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక్కొక్కసారి చూస్తూ ఉంటే భయమేస్తూ ఉంటుంది. అంత నాలెడ్జ్ లేని వ్యక్తుల రాజకీయాలు అంటే వైఎస్ఆర్సీపీలో అది గోడౌన్ ఉంటుందంట. ప్రపంచంలోనే అత్యంత ప్రభావవంతమైన IT కంపెనీలలో టాప్ కంపెనీ గూగుల్ కంపెనీ తన డేటా సెంటర్ని వైజాగ్ తీసుకొస్తుంది. కొన్ని లక్షల కోట్ల పెట్టుబడితో వైజాగ్లో వస్తుంది. దానివల్ల ఎంప్లాయ్మెంట్ రాదంట. ఎంప్లాయ్మెంట్ ఎందుకు రాదని మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. గూగుల్ డేటా సెంటర్ అనేది మనం ఎగ్జాంపుల్, మన ఫోన్ ఉంటుంది ఒకటి, మన ఫోన్లో ఒక స్టోరేజ్ ఉంటుంది. డేటాని మన సేవ్ చేసుకోవడానికి, డేటాని స్టోరేజ్ చేసుకోవడానికి దానికి ఒక స్టోరేజ్ కావాలి. ఆ ఒక ఫోన్లో ఒక స్టోరేజ్ ఉంటుంది. అది ఏం చేస్తుంది అంటే ఆ డేటాని మొత్తం సేవ్ చేసి భద్రపరుస్తుంది. దానికి మనం ఏం చేస్తాం, ఆ ఫోన్కి ఛార్జింగ్ పెడతాం, దాన్ని సేఫ్గా వాడుకుంటాం. అవసరం వచ్చినప్పుడల్లా ఆ డేటాని తీసి చూసుకుంటూ ఉంటాం. సో గూగుల్ కూడా ఒక ఫోన్లో ఉండనే ఒక sixteen G B memory, sixteen G B, twenty thirty two G B, two fifty six G B, one one twenty six one twenty six G B ఉన్న డేటాని మన ఫోన్లో ఎప్పటికప్పుడు ఛార్జింగ్ పెట్టుకొని మనకు అవసరం వచ్చినప్పుడు డేటాని తీసుకుంటూ ఉంటాం. ఒక స్టోరేజ్ ప్లేస్ అనమాట, అది ఒక జీబీ, ఒక మెమొరీ కార్డ్ లాంటిది అనమాట. సో అట్లాంటిది గూగుల్ గూగుల్తో కొన్ని లక్షల కొన్ని వేల కంపెనీస్ టైఅప్ ఉంటాయి. ఎందుకంటే కంపెనీ వాళ్ళ డేటా మొత్తం కంపెనీలో ప్రతిదీ ఎవ్రీథింగ్ ఆన్లైన్లో ఉన్నది ప్రతి ఎవ్రీథింగ్ గూగులే సేవ్ చేస్తుంది, గూగుల్ డేటా సెంటరే సేవ్ చేస్తుంది. సో అది అవసరం వచ్చినప్పుడల్లా కంపెనీలకి క్షణాలలో బయటికి మనం కావాలనుకున్నప్పుడు బయటికి తీసి చూపిస్తుంది. సో దానికి ఆ డేటాని మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని కంపెనీస్ దాదాపు ఆల్మోస్ట్ గూగుల్తోనే టైఅప్ ఉంటాయి. ప్రతిదీ ఎవ్రీథింగ్ మనం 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 నార్మల్గా ఏదైనా సెర్చ్ చేయాలనుకుంటే గూగుల్లో సెర్చ్ చేస్తాం. అది తొందరగా డేటా ఎందుకు బయటకు వస్తుంది క్షణాలలో, సెకండ్లలో, అది ఆ స్టోరేజ్ సేవ్ చేస్తుంది అక్కడ. సో అట్లాంటి సేవ్ చేసే డేటాని డేటా సెంటర్ని వైజాగ్లో సేవ్ చేసి పెడుతుంటే అక్కడ కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటైన్ చేస్తూ ఉంటే దాని గోడౌన్, దానివల్ల ఎంప్లాయ్మెంట్ రాదంట. ఎంప్లాయ్మెంట్ ఎందుకు రాదు? టెక్నీషియన్స్ అవసరం వస్తుంటారు, ట్వంటీ ఫోర్ అవర్స్ టెక్నీషియన్స్ అవసరం వస్తుంటారు. ఆ డేటా మీద వర్క్ చేసేవాళ్ళు, డేటా స్టోరేజ్ చేసేవాళ్ళు ఓ చాలా ఉంటాయి అందులో. ఇక డేటాని సేవ్ చేసే మన ఫోన్లో ఒక డేటాని బయటకు తీసుకురావడానికి ఎన్ని రకాల యాప్స్ పనిచేస్తాయి, ఎన్ని రకాల సెట్టింగ్స్ ఉంటాయో మీకు అర్థం, దాని మీద ఎంతమంది వర్క్ చేస్తారో తెలిసి ఉంటుంది కదా. సో ఆ డేటా సెంటర్లో కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది పనిచేస్తూ ఉంటారు. ప్రతి కంపెనీ డేటా మొత్తం సేవ్ ఉంటుంది, భద్రపరచాలి అక్కడ. దానికి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇవ్వాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఇవ్వాలి, ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉండాలి. సో ఆ డేటాను మొత్తం క్షణాలలో ఆ కంపెనీల డేటాను మొత్తం కొన్ని లక్షల కోట్ల పెట్టుబడి పెట్టి కంపెనీలు పెట్టుకుంటూ ఉంటారు. అది గూగుల్తో టైఅప్ అయి ఉంటారు. సో ఆ డేటాని మొత్తం సెకండ్లలో తీసుకురావాలి సెర్చ్ చేయగలి. సో అట్లాంటి డేటా సెంటర్ని ఎంతమంది టెక్నీషియన్స్ అవసరం వస్తారు, ఊహకు వదిలేసుకున్నా. ఒక కంపెనీ కాదు, కొన్ని లక్షల కంపెనీలను గూగుల్ మెయింటైన్ చేస్తూ ఉంటుంది. సో లక్షల కంపెనీ ఎంప్లాయీస్ ఈ గూగుల్తో టైఅప్ ఉంటారు. ఇన్ ఇండైరెక్ట్గా ఆ కంపెనీ నుంచి ఈ గూగుల్ సెంటర్కి మధ్యలో ఉంటుంది. అక్కడ ఎంప్లాయీస్ ఉంటారు, కంపెనీ వాళ్ళ ఎంప్లాయీస్ ఉంటారు, దీన్ని అబ్జర్వేషన్లో పెట్టే ఎంప్లాయీస్ ఉంటారు. ఎంతమంది ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది తెలుసా? ఒక పది సంవత్సరాలలో వైజాగ్ రూపురేఖలు మారిపోతూ ఉంటాయి. ఏఐ హబ్ అది. చాలామంది టెక్నీషియన్స్ అవసరం దానికి, హార్డ్వేర్ ఇంజనీర్లు అవసరం, కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవసరం, డేటా స్టోరేజ్, డేటా అప్డేట్ చేసేవాళ్ళు, ఆ వైరింగ్ కలెక్షన్ ఇచ్చేవాళ్ళు, టెక్నీషియన్స్, ఎలక్ట్రీషియన్స్. ఇంకో దాంతోపాటు ఇండైరెక్ట్గా ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఆ ఎంప్లాయ్మెంట్ ఉన్న ఎంప్లాయ్మెంట్కి వాళ్ళకి hotels, restaurants, near by rooms, ఇండైరెక్ట్గా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, హోటల్స్ అయితేనేమి, రూమ్స్ అయితేనేమి, సెక్యూరిటీ గార్డు, ఆ చుట్టుపక్కల ఏరియా డెవలప్ అవ్వడం, జనం ఆటోమేటిక్గా ఒక దగ్గర వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళకి అందుబాటులో ఉన్న అన్ని రకాల వసతులు అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి ఆ లోకల్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. సో ఇన్ని రకాలుగా ఎంప్లాయ్మెంట్ అసలు ఊహించుకుంటేనే ఒక ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. డేటా సెంటర్ అంటే ఒక కంపెనీతో ముడిపడి ఉండదు, అన్ని కొన్ని లక్షల కంపెనీతో ఒక డేటా ముడి ముడిపడి ఉంటుంది. అట్లాంటి కంపెనీ వైజాగ్ వస్తే దాన్ని గోడౌన్ లాగా చీప్గా మాట్లాడుతూ ఉంటారు. సో ఎంత సిల్లీ ఫెయిల్ అంటే, ఎంత నాలెడ్జ్ లేని పర్సన్ అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు, ఇంత నాలెడ్జ్ లేని వ్యక్తులు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నారా? ఒక మంచి కంపెనీ ఇప్పుడిప్పుడే రాజధాని డెవలప్ అవుతున్న, కనీసం ఇన్కమ్ లేని రాష్ట్రానికి ఒక పెద్ద ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక కంపెనీ రాష్ట్రానికి వస్తూ ఉంటే దాని మీద గోడౌన్ మాట్లాడడం ఎంత అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ యువత ఏం ఆలోచిస్తున్నారో నాకు అర్థమవుతలేదు. కానీ ఇట్లాంటి వ్యక్తులు రాజకీయాలలో ఉంటే ఆంధ్రప్రదేశ్ ఇంకెప్పటికీ బాగుపడదు. సో ఇట్లాంటి వ్యక్తులను, చదువులేని వ్యక్తులను, అభివృద్ధిని అడ్డుకునే వ్యక్తులు, మినిమం నాలెడ్జ్ లేని వ్యక్తులను ఎప్పుడు కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చుపెట్టి ఇట్లాంటి కొందరు నేతలు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. వాళ్ళని గోడౌన్తో, గూగుల్ని గోడౌన్తో పోల్చినాడు, అక్కడే అర్థం చేసుకోవచ్చు వీళ్ళ నాలెడ్జ్ ఏందో. భయంకరంగా ఉంది వీళ్ళ వాళ్ళ మాటలు మాట్లాడుతూ ఉంటే. సో యువత, అక్కడ యువత ఏం ఆలోచిస్తున్నారో అర్థమవుతుంది. ఇట్లాంటి వ్యక్తులను, ఇట్లాంటి మాట్లాడే వ్యక్తులను కౌంటర్ ఇవ్వాలి, వాళ్ళకి అర్థమయ్యే రీతిలో సమాధానం చెప్పాలి. కానీ ఒక గూగుల్ లాంటి కంపెనీని గోడౌన్తో పోల్చడం ఎంతవరకు కరెక్టో ఆంధ్రప్రదేశ్ యువత ఆలోచించాలి. సో ఎన్ని రకాలుగా ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది తెలుసా అక్కడ? ఒకసారి మీ ఊహకే వదిలేస్తున్నా. ఒక పది సంవత్సరాల వైజాగ్ ప్రపంచంలోనే ప్రపంచంలో అతిపెద్ద నగరంగా వైజాగ్ ఎదగబోతా ఉంది ఈ గూగుల్ డేటా సెంటర్ తోటి. ఇప్పటికైనా ఈ చదువురాని వ్యక్తులు, మినిమం నాలెడ్జ్ లేని వ్యక్తులు సోషల్ మీడియాలో విపరీతమైన పోస్టులు పెట్టడం మానుకోవాలి. ఆంధ్రప్రదేశ్ యువతను చెడగొట్టద్దు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును నాశనం చేయొద్దు. ఇలాంటి వ్యక్తుల వల్ల ఆంధ్రప్రదేశ్ యువత, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా వెనుకబడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వ్యక్తులను వ్యతిరేకించాలి, ఇట్లాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి రానియకూడదు.